ఏపీ రాజకీయాల్లో సంచలనం నమోదైంది. నాలుగు దశాబ్దాలకు పైగా వైఎస్ కుటుంబానికి కంచుకోటగా నిలిచిన పులివెందులో టీడీపీ సత్తా చాటింది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో వైసీపీ పరాజయాన్ని మూటగట్టుకుంది. జగన్ అడ్డాలో టీడీపీ అందరి అంచనాలకు మించిన ఆధిక్యతతో ఘన విజయాన్ని సాధించింది. టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఆరు వేల ముప్పై మూడు ఓట్ల భారీ మెజార్టీతో జయకేతనం ఎగురవేశారు. ఇక వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. పులివెందుల ఉప ఎన్నికల్లో మొత్తం ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. మారెడ్డి లతారెడ్డికి ఆరు వేల ఎనిమిది వందల పదహారు ఓట్లు పడ్డాయి. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే పడ్డాయి. లతారెడ్డికి హేమంత్ రెడ్డికి హోరాహోరీ పోరు ఉంటుందని అందరూ భావించారు. కానీ వైసీపీ అభ్యర్థి కనీసం వెయ్యి ఓట్లు కూడా సాధించలేకపోయారు. జగన్ గడ్డపై ఘన విజయం సాధించడంతో కూటమి శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఘోర పరాభవంతో వైసీపీ శ్రేణులు ఢీలాపడ్డాయి. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో సైకిల్ పార్టీ ఘన విజయం సాధించడంతో టీడీపీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. టీడీపీ అభ్యర్థి గెలుపొందడంతో మంత్రి Savitha, B J P M L A Adinarayana Reddy, B Tech Ravi సీట్లు తినిపించుకున్నారు. అభివృద్ధి మంత్రంతో టీడీపీ గెలిచిందని మంత్రి సవిత అన్నారు. అసెంబ్లీకి రాని జగన్కు ప్రజలు బుద్ధి చెప్పారని మంత్రి సవిత విమర్శించారు. పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థిగా గెలుపొందిన లతారెడ్డిని మంత్రి సవిత అభినందించారు. ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానంలో టీడీపీ జెండా ఎగురవేసింది. వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డిపై టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి విజయం సాధించారు. ఆరు వేల రెండు వందల అరవై ఏడు ఓట్ల తేడాతో ముద్దు కృష్ణారెడ్డి ఘన విజయం సాధించారు. ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. రెండు రౌండ్లలో కలిపి వైసీపీ అభ్యర్థి సుబ్బారెడ్డికి ఆరు వేల మూడు వందల యాభై ఒక్క ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డికి పన్నెండు వేల ఐదు వందల ఐదు ఓట్లు వచ్చాయి. టీడీపీ మెజారిటీ ఆరు వేల నూట యాభై నాలుగుకు చేరింది. ఒంటిమిట్టలో టీడీపీ గెలవడంతో ఆ పార్టీ నేతలు టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు.
ఈ అవకాశం ఇచ్చిన ఒంటిమిట్ట ప్రజలకి, chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, చమర్తి జగన్మోహన్ రాజుకి, బీసీ జనార్దన్ రెడ్డి గారికి, రాంప్రసాద్ రెడ్డి గారికి, ఎస్ఎం షారుఖ్ గారికి, దీపక్ రెడ్డి గారికి, సవితమ్మ గారికి, కార్పొరేషన్ చైర్మన్లకి, ఎమ్మెల్యేలు చిట్టిబాబు గారికి, జనసేనకి, బీజేపీ నాయకులకి అందరికీ నా ధన్యవాదాలు. ఈ అవకాశం మా నాకు ఇవ్వడం వల్ల ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి సేవ చేసుకునేదానికి అవకాశం ఇచ్చారు. ఈ ఈ విజయం ముప్పై ఏళ్ల చరిత్ర తిరగరాసింది. ఈ ఈ విజయాన్ని మేము బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. అలాగే ప్రతి ఒక్క ఓటరు ఈ బుద్ధి చెప్పారు వైసీపీ వాళ్ళకి. ఈ వాళ్ళు చేసిన అరాచకాలు మామూలుగా చేయలేదు. ఏజెంట్లను లాగడం, కొట్టడం, అలాగే ఎన్నో దౌర్జన్యాలు చేశారు. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు.
బ్రదర్, ఈ ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చింటారు మీరు జనాలకు, దాని మీద ఎలా ముందుకు వెళ్ళిపోతున్నారు?
ప్రతి హామీ నెరవేరుస్తాము. ప్రతి హామీ తప్పకుండా నెరవేరుస్తాం.
మీ గెలుపు మీ గెలుపుకు
మేము ఆరు వేల పైచిలుకుతో గెలిచాం.
మీ గెలుపు కారణాలు ఏంటి బ్రదర్?
మా గెలుపు కారణాలు గవర్నమెంట్ చేసిన సంక్షేమ పథకాలే.
బైకాట్ మీరు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు మిమ్మల్ని బైకాట్ చేశారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఒక్క రోజు ముందు రోజే స్వాతంత్ర దినోత్సవం ముందు రోజే పులివెందుల్లో స్వాతంత్రం వచ్చిందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ప్రజలు ఒక పక్క కార్యకర్తలు, ఒక పక్క ఎన్డీఏ కూటమి కార్యకర్తలు అందరం కలిసి ఈ రోజు సమిష్టిగా ఈ రోజు కృషి చేశాం. ప్రతి ఇంటికి మీరు ఎందుకు ధైర్యంగా మీరు ఓటేయండి, మేము ఉంటామని చెప్పి వాళ్లకు భరోసా ఇచ్చాం. ఆ భరోసాతో వాళ్ళు ఒక సంవత్సరంలో సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న అనేక సంక్షేమ పథకాలతో పాటు ఒక పక్క కడప రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుంది. మరి కడపలో కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ప్రతిసారి వరాలు కురిపించడం, పులివెందులు కూడా మేము అభివృద్ధి చేశాం.
జమ్మూ కాశ్మీర్లో ఘోర విషాదం చోటు చేసుకుంది. క్లౌడ్ బరస్ట్ కారణంగా కిష్టవర్లో నలభై ఆరు మంది భక్తులు మృతి చెందారు. వరదల్లో భక్తుల టెంట్లు కొట్టుకుపోయాయి. మచేల్ మాత యాత్రలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మచేల్ మాత ఆలయానికి వెళ్లే రహదారి కొండచెరులు విరుగుపడి ధ్వంసమైంది. హిల్ స్టేట్ హిమాచల్ ప్రదేశ్ను మరోసారి భారీ వర్షాలు బీభత్సం సృష్టించాయి. కొండ ప్రాంతంలో క్లౌడ్ బరస్ట్ కారణంగా కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షం కారణంగా సంభవించిన వరదలు విధ్వంసం సృష్టించాయి. అనేక వంతెనలు కొట్టుకుపోయాయి. రోడ్లు ధ్వంసమయ్యాయి. సిమ్లా, లాహోల్ స్పితి జిల్లాలో అనేక వంతెనలు కొట్టుకుపోయాయి. రాష్ట్రం అంతటా రెండు జాతీయ రహదారులు సహా మూడు వందలకి పైగా రోడ్లను అధికారులు మూసివేశారు. గన్వి రవేన్లో తాజా వరదలకు ఒక పోలీసు చెక్పోస్టు కూడా కొట్టుకుపోయింది. అయితే ఈ విపత్తులో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు తెలిపారు. లాహోల్ స్పితి జిల్లాలోని మయాదులోయలో గల కార్పటు, చాగుంటు, ఉద్గోసు నాలలో మేఘవృతం కారణంగా సంభవించిన వరదల కారణంగా మరో రెండు వంతెనలు కొట్టుకుపోయినట్లుగా అధికారులు తెలిపారు. కార్పటి గ్రామానికి ప్రమాదం పొంచి ఉందని అధికారులు అలర్ట్ చేశారు. ఈ మేరకు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. భారీ వర్షాల కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు జాతీయ రహదారులు సహా మొత్తం మూడు వందల ఇరవై ఐదు రోడ్లను మూసివేస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ ప్రకారం మండి జిల్లాలో నూట డెబ్బై తొమ్మిది, కులు జిల్లాలో డెబ్బై ఒక్క రోడ్లు ఉన్నాయి.
హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకు మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. భారీ వర్షాల కారణంగా ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాలకు వరద నీరు చేరుతుండటంతో అవి నిండుకుండలాగా మారాయి. దీంతో జలమండలి అధికారులు హిమాయత్ సాగర్ గేట్లను ఎత్తి మూసీ నదిలోకి వరద నీటిని విడుదల చేశారు. బాపుఘాట్, జియాగూడ, పురానాపూల్, నయాపూల్, చాదర్ఘాట్, మూసారాంబాగ్ వద్ద మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. జియాగూడ, పురానాపూల్ వద్ద పరివాహక ప్రాంతంలో వరద నీరు ముంచెత్తింది. జియాగూడ బైపాస్లోకి వరద నీరు చేరడంతో ఆ మార్గంలో రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. ప్రజలెవరూ వెళ్లకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. మూసీ నదిని ఆనుకుని ఉన్న పలు ఆలయాలు, శ్మశాన వాటికలోకి వరద నీరు చేరింది. చాదర్ఘాట్ వద్ద చిన్న వంతెనను తాకుతూ మూసీ నది ప్రవహిస్తుంది. మూసారాంబాగ్ వద్ద వంతెనపై నుంచి వరద నీరు ప్రవహిస్తుండటంతో రెండు రోజుల నుంచి రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. భాగ్యనగరంలో మూసి ఉధృతంగా ప్రవహిస్తుంది. మరో రెండు మూడు రోజులు వరుసగా వర్షాలు పడితే మూసి ముంచెత్తే ప్రమాదం ఉంది. దీంతో చాదర్ఘాట్ సహా శంకర్ నగర్, మలకపేట పరిసరాల్లో ఉన్న ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. కాగా హిమాయత్ సాగర్ ఎనిమిది గేట్లు ఎత్తారు అధికారులు. ఇక మూసి పరివాహక ప్రాంతంలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. మూడు ఫీట్ల వరకు గేట్లు ఎత్తి ఎనిమిది వేల క్యూసెక్ల వరద నీరు మూసిలోకి విడుదల చేశారు. వికారాబాద్లో రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులన్నీ నిండుకుండలను తలపిస్తున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దారూరు మండలం దురుదొట్ల గ్రామంలో చెరువుకు గండిపడడంతో చెరువు కింద ఉన్న పంట పొలాలు కొట్టుకుపోయాయి. అధికారుల నిర్లక్ష్యంతోనే చెరువుకు గండిపడిందని గ్రామస్తులు మండిపడ్డారు. ఇరిగేషన్ అధికారులు చెరువు పరిస్థితిని పరిశీలించి తగిన చర్యలు తీసుకోకపోవడంతోనే చెరువుకు గండిపడిందని, దానికి కారణమైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. పంటలు నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వమే ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
గత వారం రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు అందరి అధికారులను ఆదేశించి క్షేత్రస్థాయికి ఏ ఒక్క అధికారులు కూడా, వ్యవసాయ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మిగతా ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది వాగుల చోట అంతటి చోట గస్తీలో ఉండాల్సిన ఇప్పుడు కనీసం క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంది, ఆ చెరువు పనితీరు ఏ విధంగా ఉంది, ఆ చెరువు గండిపడే పరిస్థితి వచ్చినప్పుడు దాని టెక్నికాలిటీ ఏంది, ఇంజనీర్ అధికారులు పోయి అక్కడ పర్యవేక్షించి ఈ చెరువు ఎన్ని రోజులు నిలకడగా ఉండగలుగుతుంది, ఎంత నీళ్ళు వస్తే ఎంత వరద తాకిడికి ఈ చెరువు నిలుస్తుందా నిలవదా అనే కనీస జ్ఞానం లేకుండా పోయా. ఇంత చదువులు చదివి గ్రూప్ వన్ అధికారులు ఈ పోస్టులలో ఉండి ఏం లాభం? సమాజానికి మీరు సేవ చేయనప్పుడు మీ ఉద్యోగాలు ఎందుకు? మీరు ఉద్యోగాలు తక్షణమే వికారాబాద్ ఇరిగేషన్ ఈ గారిని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సీఎం గారు తక్షణమే సస్పెండ్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి గురుదట్ల చెరువు గండిపడి అక్కడ రైతులు కనీసం ఎంత గో గోసపడుతున్నారు. మేము అక్కడికే విచ్చేసి ఆల్రెడీ రైతులను పరామర్శించడం జరిగింది. రైతులు చెప్పడం వాళ్ళందరూ కూడా వారం రోజుల క్రితమే ఇరిగేషన్ అధికారులకు మా ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఒక రైతు చెప్తున్నాడు, సార్ ఇది మేము వారం రోజుల కిందనే దానికి చెట్లు మట్టి అది ఒక టిప్పర్ మట్టి కూడా పోసినాం సార్, ఉపయోగం లేదు. ఇరిగేషన్ అధికారులకు చెప్తే వాళ్ళు కనీసం నిర్లక్ష్య వైఖరితో అసలు పట్టించుకునే నాదుడే లేడు. కాబట్టి వికారాబాద్ జిల్లాకు ఈ జిల్లా నుంచే సీఎంగా ఉండి రైతులు చెరువులు గండ్లు పడుతుంటే ఏం చేస్తున్నట్టు మీరు? అసలు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మీరు కనీసం ఉన్నటువంటి పాత చెరువులను కూడా కనీసం మీరు అడ్డుకట్టలేస్తలేరు.
ఏలూరు జిల్లాలోని ఏజెన్సీలో కురిసిన భారీ వర్షాలకు బొట్టేయగూడెం రెడ్డి గణపవరం వద్ద రహదారిపై జల్లేరు వాగు ప్రవహించడంతో పలు గ్రామాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. జీలుగుమిల్లి నుంచి పట్టిసీమ వరకు నిర్మిస్తున్న జాతీయ రహదారి కూడా వాగుధృతికి కొట్టుకుపోయింది. ఉదయం పనులకు వెళ్లి రైతులు, ఉద్యోగులు, ఇతర అవసరాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు. ఓట్ చోరీ ప్రతి చోట అనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఉద్యమం చేపట్టింది. అందులో భాగంగా విజయవాడలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. మాజీ సీఎం వైసీపీ చీఫ్ జగన్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల రాహుల్ గాంధీకి cmrevanth reddy ద్వారా ఏపీ సీఎం chandrababuతో హాట్లైన్ ఉంది అంటూ జగన్ చేస్తున్న ఆరోపణలను షర్మిల ఖండించారు. జగన్ వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని షర్మిల విమర్శించారు.
ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని, ఈ పోరాటాన్ని చేస్తుంది. అలాంటి రాహుల్ గాంధీ గారికి chandrababu గారితో ఒక హాట్ లైన్ రేవంత్ రెడ్డి ద్వారా రేవంత్ రెడ్డి గారి ద్వారా ఉంది అనటం చాలా హాస్యాస్పదం. పచ్చకామర్లు కమ్మినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారితో హాట్ లైన్ ఉంది. అధికారం లేకొచ్చినప్పటి నుండి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మోడీతో ఒక హాట్ లైన్ మెయింటైన్ చేస్తూనే వచ్చారు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి నీతిమాలిన రాజకీయాలు చేశారు కాబట్టే, తెర వెనక పొత్తు పెట్టుకున్నారు కాబట్టే మిగతా అందరూ కూడా ఇలా పొత్తులు పెట్టుకుంటారు, తెర వెనక తెర వెనక రాజకీయాలు చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నట్టున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారికి ఏ హాట్ లైను లేదు chandrababu గారితో. ఈ అష్యూరెన్స్ మేము చాలా ఖచ్చితంగా ఇవ్వగలం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా? మీకు మోడీ గారితో, అమిత్ షా గారితో హాట్ లైన్ లేదన్న అష్యూరెన్స్ మీరు బైబిల్ మీద ప్రమాణం చేసి మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా? మీరు ఇవ్వలేరు. ఎందుకంటే మీరు మోడీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అధికారం లేకొచ్చిన మీరు ఆ రోజు నుంచి అదే మోడీ గారికి, అదే మోడీకి మెడలు వంచి ఎన్నోసార్లు కాళ్లకు దండాలు పెట్టారు. ఎన్నోసార్లు బీజేపీకి ఏ బిల్లుకు కావాలంటే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు. గంగవరం పోర్టు సైతం ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు మోడీ మనుషులకు కట్టబెట్టారు. మోడీ మనుషులు అంటే బీజేపీ వాళ్ళకంటే ఆఖరికి ఎంపీ పదవులు కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి హాట్ లైన్ ఉన్నది ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారితో, అమిత్ షా గారితో హాట్ లైన్ లేదా? దీని హాట్ లైన్ అనరా? దీన్ని ఏమంటారు? దీని అక్రమ పొత్తు అంటారా, లేక రాజకీయ వ్యభిచారము అంటారా? ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పారు.
బాపట్ల జిల్లా చీరాలలో మున్సిపల్ చైర్మన్ మించాల సాంబశివరావు ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా ర్యాలీ జరిగింది. చీరాల టీడీపీ అధికార ప్రతినిధి మద్దులూరి మహేంద్రనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్థానిక మున్సిపల్ కార్యాలయం నుంచి గడియార స్తంభం కూడలి వరకు విద్యార్థులతో కలిసి డెబ్బై తొమ్మిది అడుగుల జాతీయ జెండాను ప్రదర్శిస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ములుగు జిల్లాలో సుందరీకరణ పనులు ఆకట్టుకుంటున్నాయి. జంగాలపల్లి క్రాస్ రోడ్డు వద్ద రామప్ప చరిత్రను సూచించే చిహ్నాలు ఏర్పాటు చేశారు. టూరిస్టు హబ్గా ఉన్న ములుగు జిల్లా పర్యాటక అభివృద్ధిలో దూసుకుపోతుంది. జిల్లా వ్యాప్తంగా మొదటి విడత పదకొండు ప్రధాన కూడళ్లలో ఏడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలతో సుందరీకరణ పనులు చేపట్టారు. జంగాలపల్లి కూడలిలో రేపు ఆగస్టు పదిహేనున మంత్రి సీతక్క ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ములుగు పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అజయ్ కుమార్తో మా వరంగల్ ప్రతినిధి Chandrasekhar face to face.
Mulugu జిల్లా రోజు రోజుకి ఈకో టూరిజంగా అభివృద్ధిలో ముందుకు వెళ్తుంది. ఇటు ఒక పక్క ములుగు జిల్లాలోని అందాలను చూడటానికి ఇటు పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తున్నారు. ఇటు చారిత్రాత్మక కట్టడాలతో పాటు ప్రకృతితో వెలిసిన ఇటు బొగత జలపాతం అయితేనేమి, ఇటు లక్నవరం రామప్ప చెరువులు ఉండటంతో అధిక సంఖ్యలో అయితే టూరిజం వస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ప్రభుత్వం కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంది. ప్రస్తుతం పదకొండు ప్రదేశాలలో ఏడు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలతో పంచాయతీరాజ్ ఆధ్వర్యంలో ములుగు సుంద జిల్లాని మొత్తం సుందరీకరణ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు జంగాలపల్లి దగ్గర ఈ యొక్క సుందరీకరణ పనులు మంత్రి సీతక్క ప్రారంభిస్తున్నారు. అందులో భాగంగా ఎలాంటి కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నారు, అక్కడ ఎలాంటి పనులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. మనతో ములుగు జిల్లా పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అజయ్ గారు ఉన్నారు. సార్, ములుగు జిల్లాలో ఈ యొక్క అభివృద్ధి సుందరీకరణ పనులు ఎక్కడ ఎన్ని ప్లేస్లో జరుగుతున్నాయి, ఎంత బడ్జెట్తో ఈ పనులు చేస్తున్నారు సార్?
పదకొండు జంక్షన్లలో ఈ అభివృద్ధి పనులు చేస్తున్నారండి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీకు అందరికీ తెలుసు, ఒక విధంగా సమ్మక్క సారక్క విషయంలో ఆధ్యాత్మికంగా దేశం నలుమూలల నుంచి కూడా జనాలు అక్కడికి రావడం జరుగుతుంది. అంతేకాకుండా బొగత జలపాతాలే కానీ, లేకపోతే లక్నవరం రామప్ప చెరువుల గురించి, అడవులు, మంచి మంచి ప్లేస్లు ఇవన్నీ ఉన్నాయి. టూరిజంగా కూడా బాగా డెవలప్ అయ్యింది. అందుకని మంత్రి గారు, కలెక్టర్ గారు, మంత్రి గారు ఇద్దరు బాగా చొరవ తీసుకొని ఇక్కడ ఉన్న కూడళ్ళు మన అంటే జిల్లాను అన్ని విధాలుగా అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఈ జంక్షన్లు కూడా సుందరీకరణ చేయాలని తలపెట్టిండ్రు.
సార్, మనం చూసుకుంటే ఈ పదకొండు కూడలు ఎక్కడెక్కడ ఈ కూడల్లో సెలెక్ట్ చేశారు, ఆ కూడల్లో ఎలాంటి థీముతో మీరు అక్కడ సుందరీకరణ పనులు చేయాలనుకుంటున్నారు?
ప్రతి జంక్షన్లో కూడా ఆ జంక్షన్కు సంబంధించి అక్కడ దేనికి ప్రాశస్త్యం ఉన్నది అన్నదాన్ని, అంటే ములుగు మెయిన్గా ఆదివాసీలకు ప్రాశస్త్యం ఏందండి, దాదాపుగా అన్ని జంక్షన్లలో కూడా ఆదివాసీలు ఒక కల్చర్ అనేది ఉట్టిపడేటట్టుగా, తర్వాత సమ్మక్క సారక్కల వైభవం, వాళ్ళకు సంబంధించిన ఒక బాణం వేయడము, లేకపోతే కుంకుమ భరణి, ఇట్లాంటి వాటిని పెట్టి డిజైన్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మనకు స్టేట్లో చాలా పెద్ద ఆర్కిటెక్ట్ హుసేన్ గారు అని ఉన్నారు, డిఏ ల్యాండ్స్కేప్ అని వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ ద్వారా ఇది చేస్తున్నాము. చాలా బాగా వస్తున్నాయి. అందరు కూడా ట్రయల్ రన్ అయ్యేటప్పుడే చూసి చాలామంది వచ్చి సెల్ఫీలు దిగడం చాలా సంతోషపడ్డారు. చాలా బాగుంది అని అందరూ హర్షం వెలిబుచ్చారు.
పదకొండు ప్లేస్లలో ఏదైతే పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో చేస్తున్న ఈ యొక్క సుందరీకరణ పనులతో ములుగు జిల్లా అందాలు మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ములుగు ఈకో టూరిజానికి మరింత వన్నె తెచ్చే విధంగా అయితే అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇటు సహజ సిద్ధమైన ములుగు అందాలతో పాటు ఇటు చారిత్రాత్మక కట్టడాలు కూడా ప్రతిబింబించేలా ములుగు ఒక టూరిజం గొప్పతనాన్ని కూడా ప్రజలకు తెలిసేలాగైతే ఈ సుందరీకరణ పనులైతే చేస్తున్నట్టుగా మనతో పంచాయతీరాజ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ అజయ్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఫిరోజ్తో చంద్రశేఖర్, rajnews, వరంగల్.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యుత్ షాక్తో ముగ్గురు విద్యార్థులకు గాయాలయ్యాయి.
రేపటి స్వాతంత్ర దినోత్సవం కోసం జెండా పైపునకు రంగులు వేయడానికి ఎనిమిదో తరగతికి చెందిన శ్రీరామ్ సుంకరి నవనీత్, ఆరో తరగతికి చెందిన రామ్ చరణ్లు ఇనుప పైపును పైని అంతస్తు నుంచి కిందికి తీసుకొస్తున్న క్రమంలో విద్యుత్ తీగలకు తగిలి పైపు తగిలింది. దీంతో పైపును పట్టుకున్న ముగ్గురు విద్యార్థులు కరెంటు షాక్ తగలడంతో మెట్లపై నుంచి కింద పడిపోయారు. గాయాల పాలైన విద్యార్థులను గమనించిన ప్రధాన ఉపాధ్యాయుడు విద్యార్థులను హాస్పిటల్ చేర్పించారు. విద్యార్థుల పరిస్థితి ప్రస్తుతం నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. పార్వతీపురం జిల్లాలో సగం ధరకే బంగారం అంటూ ఘరానా మోసానికి పాల్పడుతున్న నిందితుని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పన్నెండు లక్షలతో కేటికాలు ఉడాయించారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలసకు చెందిన శ్రీ లక్ష్మీ రిషి అనే వ్యక్తి సగం ధరకే బంగారం ఇప్పిస్తానని బుకాయించాడు. ఈ క్రమంలోనే పాలకొండ నుంచి పార్వతీపురం వైపు బంగారం చూపిస్తానని తీసుకొచ్చి ఉడాయించారు. బైత్రాలి ఫిర్యాదుతో రిషిపై కేసు నమోదు చేసిన పోలీసులు అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు.
బంగారం ఇస్తారని చె- బంగారం తక్కువ రేటుకి, అంటే I mean half రేటుకి వాళ్ళకి ఎక్కడి నుంచో త్రూ ప్రాపర్ ఛానల్ వస్తుందని చెప్పేసి నా స్టూడెంట్ వాళ్ళ హస్బెండ్, నా స్టూడెంట్ పేరేమో బిడి కరుణ్ కుమారి, వాళ్ళ హస్బెండ్ పేరు కె రిష్ కుమార్ రిషివర్ధన్. ఆయనేమో నాకు చెప్పారు. చెప్పిన తర్వాతనేమో నేను కాదు అన్నాను. ఆయన పదే పదే ఫోన్ చేసేసి ఏమో తక్కువ రేటుకి వస్తుంది తీసుకోవచ్చు కదా అని చెప్పేసి కంపెల్ చేశారు. సరే ఒకసారి అంటే ఫిజికల్ క్యాషే కావాలి, ఆన్లైన్ క్యాష్ వద్దు అని చెప్పారు. ఆన్లైన్ క్యాష్ వద్దు అని అంటే ఏమో ఫిజికల్ క్యాష్నేమో మొన్న పదకొండున వెళ్ళి విత్డ్రా చేయడం జరిగింది. ఫిజికల్ క్యాష్ ఎందుకు, ఆన్లైన్ క్యాష్ని ఎందుకు యాక్సెప్ట్ చేయరు అని అంటే వాళ్ళు ఐటీలు ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎవరైనా సరే బ్లాక్ ఉంచుకుంటారు కదా అని అన్నదాన్ని నేనేమో విశ్వసించేసి ముందు పాలకొండ అన్నాడు, ఆ తర్వాత పార్వతీపురం అన్నారు. అనేసిన తర్వాత పార్వతీపురంలో ఒక టీ షాప్ దగ్గర మనం టీ త్రాగాము, అక్కడికి వచ్చేయండి అని చెప్పాడు. ఎక్కడ తీరా వచ్చే వచ్చిన తర్వాతనేమో నాకు ఒకసారి ఐటెం చూపించండి అని చెప్పాను. మీరు క్యాష్ తెచ్చారా ఆన్లైన్ తెచ్చారంటే నేను ఏదో ఒకటి తెచ్చాను కానీ నాకు ముందు ఐటెం చూపించండి అన్నాను. ఆయన ఏమో ఇక్కడ చూపిస్తే పబ్లిక్ లో చూపిస్తే అందరూ చూస్తారు, అది సీక్రెట్ సీక్రసీగా జరగాలి అని చెప్పేసి ఆ రండి నాతో ఫాలో అవ్వండి అని చెప్పేసి రిషి నేను ఒక బండి మీద వెళ్ళాము. ఆయనను వినోద్ అంటే ఆ వ్యాపారి, ఆయన ఏ ఊరు అని అడిగితే ఆయనకి ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే కలకత్తా నుంచి వస్తుంది అని చెప్పారు. ఇక్కడ చాలా మంది ఒరిస్సా వాళ్ళు, ఆ నెక్స్ట్ కలకత్తా వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ బంగారం వ్యాపారం చేస్తున్నారు ఈ విధంగా తక్కువ రేటుకనంటే వాళ్ళకి ఎలా కిడుతుంది అని చెప్పేసి అన్నారు.
రేపు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతిని ఉద్దేశించి రాష్ట్రపతి ముర్ము ప్రసంగించారు. దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు ముర్ము. దేశ ప్రజలు స్వాతంత్ర ఫలాలు అనుభవిస్తున్నారని, మన రాజ్యాంగం ప్రపంచానికి ఆదర్శమన్నారు ఆమె. భారత ప్రజాస్వామ్యం ఎన్నో సవాళ్లను అధిగమించిందని, అభివృద్ధి ఫలాలు దేశ ప్రజలకు అందుతున్నాయన్నారు. విద్యా, వైద్య రంగాల్లో దేశం ఉన్నత శిఖరాలకు చేరుతుందన్న రాష్ట్రపతి యాభై ఐదు కోట్ల మందికి ఆరోగ్య బీమా అందిస్తున్నామన్నారు. మన జీవితాల్లో ఏఐ అంతర్భాగమైందని, రెండు వేల నలభై ఏడు నాటికే ఏఐ గ్లోబల్ హబ్గా భారత్ మారబోతుందన్నారు రాష్ట్రపతి ముర్ము.
की तारीख हमारी सामूहिक स्मृति में गहराई से अंकित है। औपनिवेशिक शासन की लंबी अवधि के दौरान देशवासियों की अनेक पीढ़ियों ने ये सपना देखा था कि एक दिन देश स्वाधीन होगा। देश के हर हिस्से में रहने वाले पुरुष और महिलाएं, बूढ़े और जवान विदेशी शासन की बेड़ियों को तोड़ फेंकने के लिए व्याकुल थे। उनके संघर्ष में निराशा नहीं अपितु बलवती आशा का भाव था। आशा का वही भाव स्वतंत्रता के बाद हमारी प्रगति को ऊर्जा देता रहा। कल जब हम अपने तिरंगे को सलामी दे रहे होंगे तो हम उन सभी स्वाधीनता सेनानियों को भी श्रद्धांजलि अर्पित करेंगे जिनके बलिदान के बल पर अठहत्तर साल पहले पंद्रह अगस्त के दिन भारत ने स्वाधीनता हासिल की थी। अपनी स्वाधीनता का पुनः प्राप्त करने के बाद हम एक ऐसे लोकतंत्र के मार्ग पर आगे बढ़े जिसमें सभी वयस्कों को मतदान का अधिकार था। दूसरे शब्दों में कहे तो हम भारत के लोगों ने अपने नियति को स्वरूप देने का अधिकार स्वयं को अर्पित किया। अनेक लोकतांत्रिक व्यवस्थाओं में जेंडर, रिलीजियन तथा अन्य आधारों पर लोगों के मताधिकार पर पाबंदियां होती थी, परंतु हमने ऐसा नहीं किया। चुनौतियों के बावजूद भारत के लोगों ने लोकतंत्र को सफलतापूर्वक अपनाया। लोकतंत्र को अपनाना हमारी प्राचीन लोकतांत्रिक मूल्यों की सहज अभिव्यक्ति थी। भारत भूमि विश्व के प्राचीनतम गणराज्यों की धरती रही है। इसे लोकतंत्र की जननी कहना सर्वथा उचित है। हमारे द्वारा अपनाए गए संविधान की आधारशिला पर हमारी लोकतंत्र का भवन निर्मित हुआ है। पंद्रह।
బీహార్ ఓటర్ల జాబితాపై సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తొలగించిన ఓటర్ల పేర్లు ప్రకటించాలని తెలిపింది సుప్రీంకోర్టు. అరవై ఐదు లక్షల ఓటర్ల పేర్లు వెబ్సైట్లో పెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఓట్ల తొలగింపునకు గల కారణాలు తెలపాలని ఈసీకి ఆదేశాలు జారీ చేసింది. నలభై ఎనిమిది గంటల్లో పూర్తి వివరాలు వెల్లడించాలని తెలిపింది సుప్రీంకోర్టు.
పాకిస్తాన్ నేతలు, అధికారులకు భారత్ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. పాక్ నేతలు, అధికారులు నోరు అదుపులో పెట్టుకోవాలని వార్నింగ్ ఇచ్చింది. ఎలాంటి దుస్సాహసానికి దిగినా ప్రమాదకర పరిణామాలు ఉంటాయన్నారు. తప్పులు కప్పిపుచ్చుకునేందుకు భారత్పై విమర్శలు చేయడం పాక్కు అలవాటే అన్నారు. సింధు జలాలపై ఇటీవల నోరు పారేసుకున్నారు పాక్ నేతలు, అధికారులు. సింధు నదిపై డ్యాం కడితే పేల్చేస్తామన్న పాక్ సైన్యాధిపతిపై భారత్ తీవ్రంగా స్పందించింది.